హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే నేను ఒక విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అది వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, అది లాస్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే నా లైఫ్లో జరిగిన విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. తర్వాత ఇక్కడ మార్నింగ్ అయితే అమ్మ ముగ్గులన్నీ పెట్టేస్తానండి. ఈ వీడియోలో నేను మేము ఇప్పుడు ఫెస్టివల్ వస్తుంది కదండి, ఫెస్టివల్కి మేము షాపింగ్ అయితే చేసాము. మీకు కూడా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో అయితే షేర్ చేశాను. మీకు కూడా నచ్చితే మీరు కూడా అక్కడే అనేది షాపింగ్ అయితే చేసుకోవచ్చు. నేను ఎక్కడ షాపింగ్ చేశాను అనేది కూడా లాస్ట్లో మీకు షేర్ చేస్తాను. అప్పుడు మీరు కూడా వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఫస్ట్ మా బాబుకి అయితే ఆర్డర్ చేశానండి. ఇది కుర్తా సెట్. ఈ కుర్తా సెట్ అనేది లాస్ట్ ఇందులో కలర్స్ అయితే చాలా ఉన్నాయి. నాకైతే ఎల్లో నచ్చింది, బాబుకి బాగుంటుందని అయితే నేను ఎల్లో కలర్ అయితే ఆర్డర్ చేశాను. వేసిన తర్వాత పిక్ కూడా మీకు రెఫరెన్స్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే వేయలేదు, ఫెస్టివల్ ఉంది కదా సంక్రాంతికి, అప్పుడు వేద్దామని అట్లనే పెట్టేసాను. సంక్రాంతికి వేసినప్పుడు మీకు అది వీడియో కూడా చూపిస్తాను, వీడియోలో చూపిస్తాను. మన వీడియోస్ని అయితే రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. రెగ్యులర్గా డైలీ వ్లాగ్స్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసి నా కోసం తీసుకున్న శారీ. బయట అయితే ఇది చాలా కాస్ట్ ఉంది. నేను ఆల్రెడీ వేరే వాళ్ళతో కనుక్కున్నానంటే ఇక్కడ ఇంటి దగ్గర కూడా ఉంటారు కదా షాప్స్. తర్వాత మన ఊర్లో అంటే మాది ధర్మవరం అనేది పట్టు చీరలకి చాలా ఫేమస్ కదా. అలానే ఫ్యాన్సీ శారీస్ కూడా అమ్ముతారు. ఫ్యాన్సీ శారీస్ వచ్చేసి నేను కనుక్కున్నాను అక్కడికి వెళ్ళి మేము షాపింగ్ చేసేటప్పుడు పోయి అంటే కన్నా అక్కడ నాకు ఎంత చెప్పారంటే 28 చెప్పారు. అంత కాస్ట్ ఎందుకు అని నేనైతే అక్కడ తీసుకోలేదు. మళ్ళీ నేను ఎక్కడ కొన్నానంటే ఇది శారీ, ఇప్పుడు నేను చూపించింది అన్ని శారీస్ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఈ శారీ కూడా నేను మీషోలోనే తీసుకున్నాను. ఎక్కువ నేను మీషోను ప్రిఫర్ చేస్తాను, ఎందుకంటే మనకి క్వాలిటీ తర్వాత అంటే ఇది నాకు ఎంత పడిందంటే 800 అనేది పడిందండి. 800 నార్మల్గా. తర్వాత నేను ఆన్లైన్లో అంటే క్యాష్ పేమెంట్, క్యాష్ చేయలేదు, క్యాష్ ఆన్ డెలివరీ చేయలేదు, ఆన్లైన్ పేమెంట్ చేశాను. దానికోసం అయితే నాకు ఇంకా కొంచెం తక్కువే పడింది, 20 రూపీస్ 30 రూపీస్ 700 చేంజ్ అయితే పడిందండి ఈ శారీ నాకు. చాలా అంటే వర్తబుల్, ప్రైస్కి శారీకి మొత్తం అయితే చాలా వర్తబులే. తర్వాత ఇక్కడ మా ఆయనకి నేను 3 షర్ట్స్ అయితే తీసుకున్నారు. ఇది వచ్చేసి ధర్మవరంలోనే అండి, మా ఇంటి దగ్గర షాప్ దగ్గర, ఇంటి దగ్గర కాదు అంటే మా ఊర్లో ధర్మవరంలో 1000కి 3 షర్ట్స్ అంటే అప్పుడు 3 షర్ట్స్ తీసుకున్నారు. ఇంకా ఇది మా బాబు కోసం తీసుకున్న, ఇది కూడా కుర్తా సెట్టే. అవి ఎందుకు తీసుకున్నానంటే ఇవైతే ఇప్పుడు సరిపోవు, ఈ బాబుకి అయితే ఇప్పుడు 3 మంత్సే, ఇంకా కొంచెం పెద్దగా అయినాక అంటే 5 మంత్స్ అట్లా 5 మంత్స్కి అయితే సరిపోతుంది అనుకుంటున్నాను. ఇది ఇప్పుడైతే వేయను, ఇది కొంచెం పెద్దగా వచ్చింది. కానీ క్వాలిటీ వైజ్ మనీ వచ్చేసి దీనికి 150 ఎంత పడింది, దానికైతే వర్తబుల్ అనిపించింది. క్వాలిటీ అయితే అంత పెద్దగా ఏం లేదు, కానీ మనీకి తగ్గట్టే ఉంది. కాస్ట్ ఏం ఎక్కువ లేదు కాబట్టి దానికి పెట్టచ్చు. అందుకోసం అయితే నేను ఇంకా అది రిటర్న్ అయితే చేయలేదు, అట్లనే పెట్టేశాను. ఈ శారీ వచ్చేసి నాకు శారీ నేను ఎందుకంటే నాకు చాలా బాగా నచ్చింది. ఈ కలర్ కూడా నాకు సెట్ అవుతుందో లేదో కింద కామెంట్ సెక్షన్లో అయితే చేయండి. లేస్ వచ్చేసి బార్డర్ లేస్ వచ్చేసి ట్రయాంగిల్ షేప్ వచ్చింది, కట్ వర్క్ నాకు చాలా నచ్చింది. అంటే ఇలాంటి శారీస్ జిమ్మిచూ శారీ అంటారు కదండి వీటిని. ఇవి నేను అంటే ఫస్ట్ టైం తీసుకున్నాను, ఇంకా కట్టుకోలేదు.
విషయం చెప్పాలి అన్నా కదా, అదేంటంటే నాకు మ్యారేజ్ అయిన 3 ఇయర్స్ ఇప్పుడు నడుస్తున్నాయి. 2 ఇయర్స్కి నేను కన్సీవ్ అయినాను. ఇప్పుడైతే 3 ఇయర్స్లో 3 ఇయర్స్ కంప్లీట్ అయినాయి. 3 మంత్స్ బేబీ ఉన్నాడు ఇప్పుడు నాకు. ఇంతకుముందు అంటే పెళ్ళైన కొత్తలో 3 మంత్స్ 2 మంత్స్ అట్లా కంప్లీట్ అయితేనే అడిగేటోళ్ళు అనమాట, ఏమి ఇంకా బేబీని ప్లాన్ చేసుకోలేదా, అంటే ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోలేదా అట్లా అని అడిగేటోళ్ళు. ఇంకా కొందరు ఏమని అడిగేటోళ్ళు అంటే ఏమి ఇంకా నీళ్ళు పోసుకోలేదా అని. ఏందబ్బా ఇట్లా అడుగుతున్నారు వీళ్ళు అని అనుకున్నా నేను. కానీ నాకు మళ్ళీ తెలిసింది ఏంటంటే అట్లా కూడా అడుగుతారు, ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకోలేదా అంటే నిలిచిందా అని అడుగుతారు కదా, అట్లా అడుగుతారంట. నాకైతే చాలా ఫన్నీగా అనిపించింది ఇట్లా కూడా అడుగుతారని. కానీ మనం ఏం చేయలేం కదా, దేవుడు ఇవ్వాలి, మనం తీసుకోవాలి. ఇప్పుడైతే అంతా ఓకే అండి. ఎప్పుడూ ఒకరినైతే ఇట్లా అడగకూడదని అనుకుంటున్నా. కొందరు ఇంకా అవమానంగా మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. అవన్నీ నేను గుర్తు పెట్టుకున్నా. దేవుడు ఎప్పుడోసారి వాళ్ళకి కూడా ఇస్తాడంటే, అంటే ప్రతి ఒక్కరికి కర్మ అనేది ఉంటుంది కదా, అది ఖచ్చితంగా తగులుతుందని నేను అనుకుంటున్నాను. వదిలేయాలి, అన్నీ చూస్తూ ఉండాలి అంతే. దేవుడు చేసే వాళ్ళకి చేస్తూ ఉంటాడు అంతే.